అందరికీ నమస్కారం. ముందుగా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వారి వారి రంగాల్లో ఎదురవుతున్నటువంటి అన్ని సవాళ్లను ఎదుర్కొంటూ సక్సెస్ సాధిస్తూ అందరికీ ఇన్స్పిరేషన్గా నిలబడుతూ ఈరోజు ఎవరైతే అందరి అందరి చేత సత్కరించబడుతూ ఉన్నారో, అభినందించబడుతూ ఉన్నారో, అవార్డులు పొందుతూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడాను నా హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి మహిళ మన భారతదేశంలో మన స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్తారు కదా, అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు మన వివేకానంద గారిని ఒక మాట అడిగారంట, ఏంటి మీ దేశంలో స్త్రీలకి ఎవరికైనా కూడా షేక్ హ్యాండ్ ఇచ్చినా కూడా వాళ్ళు నమస్కారం చేతులెత్తి నమస్కారం పెడతారు, కారణమేమి, షేక్ హ్యాండ్ ఎందుకు ఇవ్వరు అని అడిగారంట. అడిగినప్పుడు స్వామి వివేకానంద గారు ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్పారంట. మీ దేశానికి ఉన్నటువంటి రాణి మీరు షేక్ హ్యాండ్ ఇచ్చిన వెంటనే మీకు షేక్ హ్యాండ్ ఇస్తుందా అంటే లేదు అన్నారంట. అలాగే మా భారతదేశంలో ప్రతి ఇంట్లో ఉండేటటువంటి మహిళ మహారాణేను, కాబట్టి మాకు నమస్కారమే సంస్కారము అని చెప్పేసి చెప్తారంట. అంటే కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల నుంచే మనకు మనది అర్ధనారీశ్వర తత్వం. మగవాళ్ళు ఎక్కువ, ఆడవాళ్ళు తక్కువ అనేది ఎక్కడ కూడా లేదు. మనకు మాతృదేవోభవ అనేటటువంటి పదంతో మనం స్టార్ట్ చేస్తాం ఏదైనా. అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుడు, సీతారాములు అంటే ఎక్కడ చూసినా కూడా తల్లికి, అమ్మకి ప్రథమ స్థానాన్ని కల్పించడం జరిగింది. మరి ప్రతి దగ్గర కూడా ఈ విధంగా పూజ్యులు అయినప్పుడు మరి ఈరోజు విమెన్స్ డే ఎందుకు జరుపుకుంటూ ఉన్నారు? ఈరోజు అనేది కాదు, ఎందుకు ఈ మధ్యకాలంలో విమెన్స్ డే అనేటటువంటి పదం మనం వింటూ ఉన్నాము అని డౌట్ రావచ్చు. ఈ సంవత్సరము అంతర్జాతీయంగా ప్రకటించబడినటువంటి విమెన్స్ డే స్పెషల్ ఏంటి అంటే యాక్సలరేట్ యాక్షన్. అంటే ఏదైనా గట్టిగా తలపెట్టి ఆ పనిలో మీరు సక్సెస్ సాధించండి, అంటే జెండర్ ఈక్వాలిటీ సాధించండి అని. మరి ఎందుకు విమెన్స్ డే జరుపుకుంటూ ఉన్నామంటే మనకు కొన్ని వందల సంవత్సరాల క్రితమే అదర్ కంట్రీస్ వాళ్ళు మనకి ఇక్కడ ప్రవేశించడము, వాళ్ళు లేడీస్ని ఒక విలాసవంతమైనటువంటి వస్తువుగా వర్ణించడము జరుగుతున్నటువంటి తరుణంలో ఆ ఇంటి యజమానులు ఆ మహిళను ఒక కోహినూరు వజ్రం కంటే విలువైనదిగా ఇంట్లో పెట్టి వాళ్ళ భార్య నుంచి కాపాడుకుంటూ బయట శక్తులతో పోరాడుతూ ఉండేవాళ్ళు.
ఆ విధంగా మహిళ కొద్ది రోజుల వరకు అంటే అక్కడ ఉన్నటువంటి పర్పస్ వేరు, వేరే వాళ్ళ బారిన పడకుండా, అంటే వాళ్ళ ఉద్దేశం వేరుంది. మహిళలంటే మనం ఒక దేవుణ్ణి పూజించేటప్పుడు ఆ దేవుడు కానీ ఆ దేవత కానీ మనం రెస్పెక్ట్ చేస్తాం. అవతల వ్యక్తికి ఆ విలువ తెలియనప్పుడు మనం ఏం చేయాలి? మన వస్తువును మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి అనే విధంగా అప్పుడున్నటువంటి వాళ్ళు మన మహిళలను కాపాడుకుంటూ బయట శక్తులతో పోరాడుతూ ఉండేవాళ్ళు. రాను రాను కాలక్రమేణా అది ఏమైపోయింది అంటే ఇంకా మహిళలు ఏమీ చేయలేరు, ఇంటికే పరిమితము, వీళ్ళకు డెసిషన్ మేకింగ్ అనేది తెలియదు అనే విధంగా కొద్దిమంది పురుష ఆధిక్యత సాధించడానికి ఆడవాళ్ళని కొంచెం వరకు వెనకనే ఉంచడం అనేది జరిగింది. అందుకు మనం అప్పుడు ఉన్నటువంటి రోజుల్ని ఇప్పుడు మళ్ళీ పొందడానికి అంటే స్మాల్ గ్యాప్ వాళ్ళు వచ్చి అదర్ కంట్రీస్ వాళ్ళు మన దేశంలో ఇలాంటి ఒపీనియన్తో వచ్చారు కాబట్టి మహిళలను కాపాడుకోవడం పురుషుడి యొక్క బాధ్యతగా ఉన్నింది అప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు అలాగే జరిగింది అంటే మనకు తెలుసు కదా, మనం అందరం కూడా మా తాతగారు అలానే మా బామ్మ వాళ్ళని బయటికి పంపించలేదు కాబట్టి ఇప్పుడు కూడా మేము పంపించము అనే విధంగా, కానీ బయట జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాల వలన మరి Women empowerment, మహిళా సాధికారత అంటే ఏంటి అంటే అది ఒక మహాప్రసాదము, అది ఏదో చేయాలి, అదేదో యుద్ధాలు చేయాలి, అదేదో మనం సమాజంలోకి వెళ్ళి పోరాడాలి, గెలుచుకోవాలి అని చాలామందికి ఒపీనియన్ ఉంటుంది. Women empowerment అంటే ఏదైనా సొంతంగా మనం ఒక డెసిషన్ మేకింగ్, మన మనసులో ఉండేటటువంటి ఒపీనియన్ని స్వేచ్ఛగా ప్రకటించగలగడం, మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని మనకి ఇష్టమైనటువంటి ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని అందులో సక్సెస్ సాధించడానికి ఆ మార్గంలో ప్రయాణం చేస్తూ అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడమే సాధికారత. ఇది ఎవరు చేసి పెట్టాలి? ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. మనకు ఈ Women empowerment అంటే ఏదో మనం బయటికి వెళ్ళి ధర్నాలు చేస్తూనో ఎవరితోనో పోరాడుతూనో వచ్చేటటువంటిది కాదు. మనతో మనం పోరాడాలి. మనకు ఏదైతే ఇష్టమో, ఏదైతే మనం చేయగలమో, ఏది చేస్తే మనం సక్సెస్ సాధించగలమో, అది మనకు ఎంత ఇష్టం ఉంది, దాంట్లో మనం ఎంత ఎఫర్ట్ పెట్టగలము అనేది అన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకొని ఆ సక్సెస్ దిశగా పయనించడమే ఎంపవర్మెంట్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరో చెయ్యాలి అనుకోకుండా, బయటికి పోయి ఏదో పోరాడాలి, ఏదో చెయ్యాలి అనుకోకుండా మనం చేసుకుంటూ ఉన్నటువంటి పని చేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఆటోమేటిక్గా మనకు ఒకరు సక్సెస్ ఈయన అవసరం లేదు, మనము ఫలానా అని ఎవరితో పోరాడిన అవసరం లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు అంటే అందరం కూడా సాధికారత సాధించడానికి అతి తక్కువ టైంలోనే. మరి సాధికారత, Women empowerment అంటే ఏదో ఒక రంగంలో రావడం కాదు, ప్రతి దాంట్లో కూడా విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, భద్రత, సోషల్ పరంగా, పొలిటికల్ పరంగా, టెక్నాలజీ పరంగా, ఆర్థికంగా ప్రతి రంగంలో కూడా రాణించినప్పుడు మాత్రమే మనం ఎంపవర్మెంట్ సాధించినట్టు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ అంటే మరి ఈరోజు కూడా మనం అన్ని రంగాల్లో దూసుకుపోతూ ఉన్న మగవాళ్లకు ఎక్కడ కూడా మనం తగ్గట్లేదు అనుకొని ఈరోజు కూడా Women empowerment గురించి మాట్లాడుకోవడానికి కారణం ఏంటంటే, ఇంకా కొన్ని దగ్గరలా ఇంకా కొన్ని దగ్గరలా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, వాళ్ళకి డెసిషన్ మేకింగ్ రాదు, వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ అవసరం లేదు అని అనుకుంటూ ఉన్నారు. అంటే ఇదంతా ల్యాక్ ఆఫ్ మోటివేషన్, అంటే వాళ్ళకు ల్యాక్ ఆఫ్ అవేర్నెస్, ఏదో ఎప్పుడుదో అదే పాత చింతకాయ పచ్చడిలాగా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు కొద్దిమందిని సత్కరించడం వలన వాళ్ళని చూసి అవును కదా, ఈ రంగంలో నేను కూడా వెళ్ళగలను, ఇది నాకు కూడా వచ్చినటువంటిదే కదా అని వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి ఆ మార్గంలో పయనిస్తారు అని ఆ రోజు వాళ్ళు చేసినటువంటి కష్టాన్ని, వాళ్ళు వెళుతున్నటువంటి మార్గాన్ని, వాళ్ళు సమాజానికి చేస్తున్నటువంటి సేవకు గుర్తింపుగా ఈరోజు సత్కరించడం అనేది, అభినందించడం అనేది జరుగుతుంది. అంటే మనం ఎంత పని చేసినా మనం పడినటువంటి కష్టం మర్చిపోవాలంటే సొసైటీ గుర్తించి వాళ్ళు చేసినటువంటి పనికి ఒక గుర్తింపును ఇచ్చింది అంటే అంతకంటే డబల్ ఎనర్జీతో వాళ్ళు పనిచేయడానికి ముందుకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మహిళలందరికీ ఆల్ the best. విజయం సాధించినటువంటి వాళ్ళకి కంగ్రాచులేషన్స్. ఇంకా ఎవరైనా కూడా ఏదైనా సాధించాలి అనుకుంటే మీ దగ్గరలే ఎవరైనా మనకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకోండి, ఫస్ట్ మనం ఏం చేయాలి? ఆ గిఫ్ట్ అందుకోవడానికి మనం డోర్ ఓపెన్ చేసి బయట రావాలి. లేదు నేను ఇక్కడనే ఉంటాను, ఇందులోనే ఇరక్కపోతాను, నాకు బయటికి పోవడం అంటే భయము అని అనుకుంటే మనల్ని బయటికి తీసుకొచ్చే సొసైటీని చూపించే అంత టైం కూడా ఎవరికి లేదు. మనలో ఉండేటటువంటి పొటెన్షియల్ మనకు మాత్రమే తెలుసు, దాన్ని పక్కన వాళ్లకు తెలియపరచడం అనేది మన బాధ్యత.